అండమాన్ నికోబార్ దీవుల చరిత్రలో అరుదైన అవకాశాన్ని ప్రభుత్వం సామాన్యులకు కల్పిస్తోంది. ఇప్పటి వరకు కేవలం నంబర్లతోనే గుర్తింపు పొందిన దీవులకు ఇక పేర్లు పెట్టే ఛాన్స్ వచ్చింది. మొత్తం ఎనిమిది వందల ముప్పై ఆరు దీవులున్న ఈ కేంద్రపాలిత ప్రాంతంలో కేవలం ముప్పై ఒక్క దీవుల్లో మాత్రమే మనుషులు నివసించగలరు. అయితే ఐదు వందల ఎనభై ఆరు జనావాసాలు లేని దీవులకు పేర్లు లేవు. ఈ దీవులకు పేర్లు పెట్టాలని స్థానిక యంత్రాంగం ప్రజలను ఆహ్వానించింది. ఆదివాసీ వారసత్వం, స్వతంత్ర సమరయోధులు, అమరవీరులు, ప్రముఖులు, అరుదైన వృక్ష జంతుజాలం, చారిత్రక ఘటనలు, భౌగోళిక విశిష్టతను ప్రతిబింబించే పేర్లు ఇవ్వవచ్చని తెలిపింది. రెండు వేల ఇరవై మూడులో ప్రధాని మోదీ ఇరవై ఒక్క దీవులకు వీర జవాన్ల పేరు పెట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ చారిత్రక ప్రక్రియలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, మాజీ సైనికులు, చరిత్రకారులు, పర్యావరణవేత్తలు సహా ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావచ్చని అధికారులు తెలుపుతున్నారు. ఎంపికైన పేర్లకు కేంద్ర హోంశాఖ తుది ఆమోదం ఇవ్వనుంది.